తన తమ్ముడినే పెళ్లి చేసుకున్న ఈజిప్ట్ రాణి ఎవరు? సంవత్సరంలో 445 రోజులు కూడా ఉంటాయా? ఆధునిక శకంకు పూర్వం 1200 సంవత్సరాల నుండి 800 సంవత్సరాల దాకా, అంటే 400 సంవత్సరాల పాటు జరిగిన యుద్ధాల కారణంగా ఆ కాలాన్ని గ్రీకుల చీకటి యుగం అంటారు. ఇప్పటి ఆర్థిక సంక్షోభంలాగే ఉండేదేమో అప్పుడు. తరువాత సాటి నగరాలతో పోట్లాటలు తగ్గించి రాత నేర్చుకుని ముఖ్యంగా ఏథెన్స్, స్పార్టా, డెల్ఫీ, ఒలింపియా నగరాలలో గ్రీకులు అమిత వేగంగా అభివృద్ధి చెందారు. ప్రపంచ చరిత్రలో ఈరోజు చూస్తున్న స్వేచ్ఛాకాముకత, సమాజంలో వ్యక్తికి ప్రాధాన్యత, విశ్వం గురించి కుతూహలం, విజ్ఞాన శాస్త్ర పద్ధతి, గణితంలో అభివృద్ధి, మత ఆలోచనల నుండి తత్వశాస్త్రాన్ని వేరు చేయటం, కళ, డ్రామా, సాహిత్యం, ఆడవారికి బానిసలకు ఓటు హక్కు లేకపోయినా ప్రజాస్వామ్య వ్యవస్థ పునాదులు, ఇవన్నీ ప్రాచీన గ్రీకు నాగరికతలో అప్పటి మేధావుల చింతనలో అప్పుడే చూడవచ్చు.
ఆధునిక శకానికి 500 సంవత్సరాలకు పూర్వం ఏథెన్స్ నగరంలో పెరిక్లీస్ నాయకత్వంలో అభివృద్ధి చెందిన గ్రీకు నాగరికతను గోల్డెన్ ఏజ్ అంటారు. ఈ బంగారు యుగం ఆధునిక శకానికి 146 సంవత్సరాల పూర్వం గ్రీసును రోమన్లు ఆక్రమించుకొని తమ సామ్రాజ్యంలో కలుపుకునేదాకా కొనసాగింది. కాని గ్రీకు నాగరికత ప్రభావం, శక్తి ఎంతగా ఉండేదంటే ఆక్రమణ చేసిన రోమ్ సామ్రాజ్యం కూడా గ్రీకుల ఆలోచనలనే ప్రచారం చేసింది. అలా 2500 సంవత్సరాల క్రితం ఫరిడవిల్లిన అద్భుత గ్రీకు నాగరికత ఈనాటికి కూడా పాశ్చాత్య ప్రపంచంలో ఆధునిక జీవితాన్ని, కళను, సాహిత్యాన్ని ప్రభావితం చేస్తూనే ఉంది. పాశ్చాత్య దేశాల్లోనే కాదు, మన దేశంలో కూడా గ్రీకు దేశపు అందం, సూరత్వపు ప్రమాణాలను పరిగణలోకి తీసుకుంటున్నారంటే ఆశ్చర్యంగా ఉంది కదూ. మరి మీరు సినిమాలు చూడరా?
గ్రీకు వీరుడు, గ్రీకు వీరుడు, గ్రీకు వీరుడు.
రోమ్ పాలకుడు జూలియస్ సీజర్ ఈజిప్టు పాలకుడి భార్య అందాల రాణి వగలమారి గ్రీకు క్లియోపాత్ర ఆహ్వానం మేరకు ఈజిప్టుకు వెళ్తాడు. ఈజిప్టులో క్లియోపాత్ర అందాన్ని చూసి ప్రేమలో పడ్డ జూలియస్ ఆవిడతో కలిసి రోమ్కు తిరిగి వెళ్తాడు. ఈలోపు తన తమ్ముణ్ణే పెళ్లి చేసుకున్న క్లియోపాత్ర రోమన్ సైన్యాన్ని తన దేశాన్ని ఆక్రమించుకోమని ఆహ్వానం పలికింది. ఇప్పుడు ఈజిప్టుకు కూడా చక్రవర్తి అయిన జూలియస్ సీజర్ అక్కడ రెండు రకాల క్యాలెండర్లను చూస్తాడు. ఒకటేమో big question క్యాలెండర్ కథ ఎపిసోడ్ 7లో చర్చించుకున్న 4000 సంవత్సరాల పురాతనమైన, ప్రతి 4 సంవత్సరాలకు ఒక రోజు తేడా వచ్చే 365 రోజుల ఈజిప్ట్ క్యాలెండర్. రెండవదేమో 300 సంవత్సరాల పూర్వం అలెగ్జాండర్ సైన్యం మాసిడోనియా నుండి తెచ్చిన 354 రోజుల ల్యూనీ సోనార్ క్యాలెండర్.